చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. వెయ్యేండ్ల పాలన లేదని వీరు వాదిస్తారు. రెండో భాగంగా మనం చూస్తే క్రీస్తు రాకడ అనంతరం వెయ్యేండ్ల పాలన అనేది ఉండదని వీరు బోధిస్తూ అందుకు వీరు కొన్ని కారణాలు చూపుతారు. రెండు కారణాలు గత వీడియోలో మనం చూసాము. మూడోది వీరు చెప్పేది ఏదనగా, కేవలం ముద్ర వేయించుకోని వారే 1000 సంవత్సరాలు పాలిస్తారు, అందరూ అని లేదు. అందరూ అని ఎందుకంటున్నారు అని వీరంటారు. అయితే ముద్ర వేయించుకోని వారికంటే ముందుగా నిజ క్రైస్తవులంతా పరలోకం వెళ్ళిపోతారు. వారందరితో కలిసి ముద్ర వేయించుకోని వారు క్రీస్తుతో కలిసి భూమి మీదకి వస్తారు. వారందరికీ ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా పరిపాలిస్తాడు. మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 16-17 వచనాలు, జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనం, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 14 నుండి 16 వచనాలు. ఇవన్నీ కూడా మరి ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారో మరి దానికి సమాధానం చూపించడానికి ఈ వాక్యాలన్నీ కూడా మనం చూపించవచ్చు. అంతేకాకుండా వీరు చూపించే నాలుగోది కారణం ఏంటంటే, యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 24 నుంచి 30 వచనాలను బట్టి దావీదు వంశంలోని వాడైన కొన్యా సంతానంలో ఎవ్వరూ ఇశ్రాయేలుపై రాజవ్వలేరు. యోసేపు ఆ వంశపు వాడే కాబట్టి యేసు ఎన్నటికీ రాజవ్వడని వీరంటారు. యేసుక్రీస్తు యోసేపుకు పుట్టలేదు కాబట్టి యిర్మీయా 22లో శాపం యేసుకి వర్తించదు. ఈ క్రీస్తు వ్యతిరేకులు ఎంత వాదించినా ఎంత వక్రీకరించినా మా రాజు యేసే. ఆమేన్. ఆయన త్వరలో భూమిని ప్రత్యక్షంగా వెయ్యేండ్లు ఏలబోతున్నాడు. ఆమేన్. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రపు జలముల్లో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. ఆ దినమున ప్రజలు ధ్వజముగా నిలుచుచుండు యెష్షయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును. ఆయన విశ్రమ స్థలము ప్రభావము గలదగును అని యెషయా గ్రంథం 11వ అధ్యాయం 6 నుండి 10 వచనాలు చెప్తున్నాయి. వీరు చెప్పిన వెయ్యేండ్ల పాలన గురించి 100% తప్పు. కాబట్టి సంగమా జాగ్రత్త. వీరి దుర్బోధ విషయమై నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వీరి దుర్బోధలో పడి నిన్ను నువ్వు మోసం చేసుకోకు. వీరి దుర్బోధల గురించి మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.